హాయ్ ఫ్రెండ్స్, మనసు ఫ్రెండ్స్, ఇక్కడ నేను రీల్ చేయనీకి వచ్చిన, చేయనీకి వస్తే ఇట్ల పొంటి, ఇదిగో ఫ్రెండ్స్ చెట్ల పొంటి లోటాగో చెట్లల్లా పిల్లలు పత్తాలు ఆట ఆడుతున్నారు. గంజాయి తాక్కుంటూ మందు తాక్కుంటూ పత్తాలు ఆడుతున్నారు. నేను చెప్పిన, అరే మనిషికి గంజాయి సోకు ఒకటి, మందు సోకు ఒకటి, ఇంకోటి ఈ పత్తాల సోకు ఒకటి, ఆడొద్దురా ఉండొద్దురా ఈ గలీజ్ అలవాట్లు, చెడిపోతారా వద్దురా అంటే, ఏ పో బాపో నువ్వేం మాకు చెప్పేది, మా తల్లిదండ్రులకే మేము మాటినాం, నువ్వేం మాకు చెప్పేది అంటున్నారు. ఫ్రెండ్స్ గలీజ్ అలవాట్లు నేర్చుకోవద్దు ఫ్రెండ్స్. పత్తాల షోకు, గంజాయి తాగుడు, మందు తాగుడు అన్నీ గలీజ్ అలవాట్లు. ఈ మందు తాగినోడు గంజాయి తాగినోడు చాలా రోజులు బతకడు, మధ్యలోనే పోతాడు. ఒక ముప్పై ఐదు ఏళ్ళు కూడా బతకడో లేదో నాకు డౌటే. అందుకే నేను ఏం చెప్తానంటే ఆరోగ్యం పాటించండిరా, మంచిగా తినండిరా, ఎక్సర్సైజ్ చేయండిరా, జిమ్ చేయండి, రన్నింగ్ చేయండి, మంచిగా యోగా చేయండి అని చెప్తే ఈ నా పోరలు ఇంటలేరు. అది అదేమో మత్తు పదార్థాలకు అలవాటు అయిపోతున్నారు. గంజాయి కంట, మందు కంట, పత్తాల కంట, ఏదో బిట్టింగ్ ఆఫ్ అంట, ఏదో నాకు అర్థమవుతుంది. అన్నీ కొత్త కొత్తగా వింటున్నాం ఫ్రెండ్స్. వీటి అన్నీ ఇవన్నీ మేము చిన్నగా ఉన్నప్పుడు ఇవన్నీ మేము మాకు తెలియదే తెలియదు. ఇవన్నీ మేము ఎట్లా పెరిగినామో కానీ మాకు ఇవన్నీ తెలియదు. ఆడుకుంటుంటే మేము మంచిగా తింటుంటే, కొత్తుకొమ్మ ఆడుతుంటే, చీకట ఆట, బొంగరాలాట, గోటీలాట, బాయాల ఈత కొట్టుడు, స్విమ్మింగ్ పూల్ చేసుడు, రన్నింగ్ చేసుడు, ఇట్లా జిమ్నాస్టిక్ నేర్చుడు, ఇట్లా కరాటా బాక్సింగ్ అవి నేర్చుకుంటూ అప్పుడు మేము చిన్నగా ఆ షోకులు ఉండే. కానీ గేదికి చెట్ల పోంటి పొదల పోంటి అవేం అడ్డమైన అలవాట్లు నాకైతే ఏం నచ్చలేదు ఫ్రెండ్స్. మీకు అది నచ్చితే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సిగరెట్ సిగరెట్ తాగితేనే దానివల్ల జబ్బు వస్తుంది. దాంట్లో మరి గంజా నింపుకొని తాగితే ఇంకా నిష వస్తుంది. దాంతో మందు తాగితే ఇంకా ఎఫెక్ట్ వస్తుంది. ఇలాంటి పిల్లలు వచ్చి చిన్న వయసులో ఎందుకు ఇట్లా బానిస అవుతున్నారో మందుకు అర్థం కావడం లేదు. చిన్న చిన్న పిల్లలు చెడిపోతున్నారు చాలా మటుకు. ఎందుకు ఇట్లా అయిపోతున్నారో ఈ పిల్లలు అర్థమైతలేదు. చిన్న వయసులో మంచిగా చదువుకునే వయసు, ఎక్సర్సైజ్ చేసే వయసు, దేశానికి వెన్నుముక్క లాంటి పొరలు యువకులు ఎందుకు చెడిపోతున్నారో అర్థమైతలేదు. ఏదో బిట్టింగ్ ఆఫ్ అంట, నాకైతే తెలియదు. అది ఆడడం వల్ల డబ్బులు పోతున్నాయంట. అది అయితే చాలా డేంజర్. డబ్బులు పోయే ఆటలు ఆడొద్దు. ఎందుకంటే మనం కష్టపడి డబ్బు సంపాదించాలి కానీ పోగొట్టుకోవద్దు. ఏమంటారు ఫ్రెండ్స్? ఇగో ఈ కాలం పోరలు ఎంత చెప్పినా వింటలేరు. వాళ్ళ దారి వాళ్ళు, ఇక వాళ్ళు చెడిపోతారో బాగుపడతారో వాళ్ళకి ఇష్టం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగో ఈ లొకేషన్కి వచ్చి నేను వీడియోలు చేస్తున్నా. మీ లొకేషన్ బాగుంటే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి. బాగుందా ఫ్రెండ్స్?
లొకేషన్ బాగుందా? ఎంతో కష్టపడి తీస్తున్నా. నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా చదువుకోండిరా, ప్రయోగులు కాండ్రా, మీ అమ్మ మీ నాయనని పోషించండిరా. ఈ మందుకు మత్తు పాలైపోతే రేపు మీ వయసు మీరే తగ్గించుకున్నట్టు. చాలా రోజులు బతకరు. శరీరాన్ని ఎంత కంట్రోల్ చేసుకుంటే అన్ని రోజులు మంచిగా గట్టిగా ఉంటాడు. తాగి తాగి నాలేక నేనంటే ముసలోని అయిపోయినా. ఇగో ఇగో నాయంటే ముసలి ముఖం వచ్చేసింది. నేను మనంతా బతకాలి కదా, వాళ్ళు కొంచెం గట్టిగా ఉండాలి కదా తల్లిదండ్రులను చూసుకోనీకి. నేనంటే ముసలి ముఖం వచ్చేసింది, నా విడిచిపెట్టు. నేనంటే ముసలోని. కానీ పూర్రలా అంత చిన్న పూర్రలా నాకైతే బాధ అనిపిస్తుంది అలాంటి వాళ్ళు అట్లా చేస్తుంటే. ఫ్రెండ్స్ మీకే చెప్తున్నా, నా వీడియోలో ఎవరో చూస్తారో చెప్తున్నా వాళ్ళకు, మందుకు బానిస కాకండి, ఇంకోటి బిట్టింగ్ ఆఫ్కు బానిస కాకండి, పత్తాలకు బానిస కాకండి, గంజాయికి బానిస కాకండి. చదువుకోండి, ప్రయోగులు కాండి, మంచి డ్యూటీ సంపాదించుకోండి. మేము చిన్నగా ఉన్నప్పుడు చదవక చెడిపోయినాం. బాయిలలో ఈత కొట్టి ఈత కొట్టి అటు ఇటు దుంకి కులాటి కొత్తి కొమ్మలాడి చెట్టు ఎక్కి దుంకి అటుకి ఇటుకి చేనుల పొంటి గట్ల పొంటి తిరిగి లైఫ్ అంతా పాడు చేసుకున్నాం. మీరు అట్లా ఇట్లా చెట్ల పొంటి గుట్టల పొంటి ఉండి మత్తు పదార్థాలకు అలవాటు కాకండి. ఏమంటారు ఫ్రెండ్స్? అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను ఇక్కడ వీడియో చేయడానికి వచ్చిన పక్షులు రకరకాల పక్షులు ఉన్నాయి, ఎట్లా ఎగిరిపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్. అగో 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 చూడండి, అగో చూడండి, అగో ఫ్రెండ్స్, అగో ఫ్రెండ్స్, అగో చూడండి, అగో అగో చూసిన ఫ్రెండ్స్, మీకు అనిపిస్తున్నాయి అనుకుంటా. ఫ్రెండ్స్ మనము కొన్ని రోజులు బతకాల, ఆరోగ్యాన్ని పాటించాలా. ఆరోగ్యమే మహాభాగ్యం. ఎప్పుడైనా ఒకని చెడిపోద్దు, బాగుపడమని చెప్పాలా. చెప్పడం మన ధర్మం, వినకపోవడం వాళ్ళ కర్మం. చెప్పినప్పుడు వినలేదనుకో చెడంగా చూడాల. ఏమంటే ఫ్రెండ్స్, మీకు మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగో మళ్ళీ పక్షులు వచ్చినాయి, నేను చూపిస్తా చూడండి. అగో ఫ్రెండ్స్ ఒకసారి మళ్ళీ చెప్తా, ఒకసారి పక్షులను చూడండి, ఒకసారి చూపిస్తా మళ్ళీ చూడండి లొకేషన్ కూడా. ఫ్రెండ్స్ మన కొడుకైనా సరే ఎదుటోడైనా సరే వాడిని మనం చెడిపేస్తే మన కొడుకుని వాడు చెడిపేస్తాడు. చెడుపకురా చెడదవు. అందుకే వాడు మంచుకుంటే మన కొడుకు కూడా మంచుకుంటాడు. రేపటి కాడ వాడిని సోపతి మన కొడుకే పట్టొచ్చు. అందుకే ఎదుటోడు చెడిపోయొద్దు, మనం ఎదుటోడిని చెడిపోయొద్దు. మన కొడుకే మంచిగా ఉండాలని అనుకోవద్దు, వాడు మంచిగా ఉండాలి, మన కొడుకు కూడా మంచిగా ఉండాలి. అది నా కోరిక. ఎదుటివాడిని ఎప్పుడు చెడిపోయొద్దు. నీకు సాధ్యమైతే బాగు చేయనీకి ట్రై చేయి, నీకు చేత కాకపోతే వదిలేయి, అంతేగాని ఒకరిని ఎప్పుడు చెడిపోవద్దు. ఏమంటే ఫ్రెండ్స్, మీకు ఇగో కుక్కలు కూడా ఉరుకులాడుతున్నాయి నాకు చూ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేను వీడియో తీయనీకి వస్తే ఇక్కడ పక్షులు ఇక్కడ కుక్కలు ఉరుకులాడుతున్నాయి. అందుకే ఏమనుకోండి ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కమెంట్ పెట్టండి. మీ Gantaraja.